హాయ్ పిల్లలు, కృతి స్టోరీస్లో మనోవికాసానికి స్వాగతం. ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారి నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే పుస్తకంలో ప్రకృతి పరిశీలన అనే అంశం గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఒక చెట్టు క్రింద కూర్చుని ఇలా చదువుతున్నాడు, ఆకులు పచ్చగా ఉండును అని. అదే వ్యక్తి తల పైకి ఎత్తి చెట్టు ఆకులను పరిశీలిస్తే అతనికి తెలిసి ఉండేది ఆకులు పచ్చగా ఉంటాయని. చదువంటే బట్టి పట్టడం కాదు, చదువంటే ప్రకృతిని పరిశీలించడం. చదువంటే మార్కులు ర్యాంకులు సంపాదించడం కాదు, చదువంటే విజ్ఞానాన్ని సంపాదించటం. యాపిల్ కింద పడితే న్యూటన్ గ్రావిటేషనల్ ఫోర్స్ కనిపెట్టారు. నీళ్లు కాగుతున్నప్పుడు వచ్చే ఆవిరికి పాత్ర మీద పెట్టిన మూత పడిపోతే జేమ్స్ what steam engine కనిపెట్టాడు. మానవ ప్రగతికి మూలం ఒక వ్యక్తి కనిపెట్టిన చక్రం. ఆ చక్రం సైకిల్గా, కారుగా, స్కూటర్గా రకరకాలుగా రూపాంతరం చెందింది. గాలిలో ఎగురుతున్న పక్షిని చూచి తాము కూడా దానిలా ఎగరాలని రెక్కలు కట్టుకొని రైట్ బ్రదర్స్ చేసిన ప్రయత్నాలు భవిష్యత్తులో విమానాన్ని కనుక్కోవడానికి ఉపయోగపడ్డాయి. ఇప్పుడు అర్థమైంది కదూ, చదువంటే ప్రకృతిని పరిశీలించడం, చదువంటే విజ్ఞానాన్ని సంపాదించడం అని. సంకల్ప బలం అనే అంశం గురించి తెలుసుకుందాం. ఒక చిన్న పిట్ట తను పెట్టిన గ్రుడ్లను సముద్రం మింగేసింది అని తెలుసుకుంది. తన చిన్న ముక్కుతో ఒక్కో నీటి బొట్టును తీసుకొని దూరంగా విసిరివేయడం ప్రారంభించింది. నారదుడు ఆ పిట్టను ఏం చేస్తున్నావు అని అడిగాడు. నా ముక్కుతో సముద్రాన్ని ఎండిపోయేలాగా చేసి నా గుడ్లను తీసుకుంటాను అని చెప్పింది పిట్ట. ఆ చిన్న పిట్ట సంకల్ప బలానికి ఆశ్చర్యపోయాడు నారదుడు. వెంటనే గరుత్మంతుడిని పిలిచి ఆ పిట్టకు సహాయపడమని చెప్పాడు. గరుత్మంతుడు తన పెద్ద రెక్కలతో సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి గుడ్లు తీసి పిట్టకు ఇచ్చాడు. సంకల్ప బలంతో ముందుకు సాగినప్పుడు దైవం వారికి సహాయపడి విజయాన్ని అందిస్తుంది. అర్థమైంది కదూ? సంకల్ప బలంతో ముందుకు సాగినప్పుడు దైవం వారికి సహాయపడి విజయాన్ని అందిస్తుంది అనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం.